రాజులు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము యహోవా వాక్కు హనానీ కుమారుడైన యహూకు ప్రత్యక్షమై భయషాను గూర్చి ఇలాగూ సెలవిచ్చను నేను నిన్ను మంటిలో నుండి తీసి హెచ్చింపజేసి ఇస్రాయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారిగా చేసి అయినను యరోబాము ప్రవర్తించిన ప్రకారముగా నీవు ప్రవర్తించుచు ఇస్రాయేలు వారగు నా జనులు పాపము చేయుటకు కారకుడవై వారి పాపముల చేత నాకు కోపము పుట్టించియున్నావు కాబట్టి బయషా వారిని అతని కుటుంబీకులను నేను సమూల ధ్వంసము చేసి నెబాతు కుమారుడైన యరోబాము సంతతి వారికి నేను చేసినట్లు నీ సంతతి వారికి చేయబోచున్నాను పట్టణమందు చనిపోవు బయషా సంబంధికులను కుక్కలు తినును పీడు భూములలో చనిపోవు వాని సంబంధికులను ఆకాశపక్షులు తినును అనెను బయషా చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు చేసిన వాటన్నిటిని గూర్చీయు అతని బలమును గుర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది బయషా తన పితరులతో కూడా నిద్రించి తిర్సాలో సమాధి చేయబడెను అతనికి మారుగా అతని కుమారుడైన ఏలా రాజాయెను మరియు బయషా యెరోబాము సంతతి వారి వలనే యుండి తన కార్యముల చేత యహోవా దృష్టికి కీడు చేసి ఆయనకు కోపము పుట్టించిన దానినంతటిని బట్టియు అతడు తన రాజును చంపుటను బట్టియు అతనికిని అతని సంతతి వారికిని విరోధముగా వాక్కు హనానీ కుమారుడును ప్రవక్తయునగు యహూకు ప్రత్యక్షమాయను యూదారాజైన ఆసా ఏలుబడిలో ఇరువది ఆరవ సంవత్సరమున బయషా కుమారుడైన ఏలా తిర్సాయందు ఇస్రాయేలు వారినందరినీ ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలెను తిర్సాలో తనకు గృహ నిర్వాహకుడగు అర్సా ఇంట అతడు త్రాగి మత్తుడయ్యుండగా యుద్ధరథముల అర్ధ భాగము మీద అధికారి అయిన జిమ్రి అతని మీద కుట్ర చేసి లోపలికి చొచ్చి అతని కొట్టి చంపి అతనికి మారుగా రాజాయెను ఇది రాజైన ఆశా ఏలుబడిలో ఇరవది ఏడవ సంవత్సరమున సంభవించెను అతడు సింహాసనాశీనుడై ఏలనారంభించిన తోడనే బయషా సంతతి వారందరిలో ఏ పురుషుడే గాని అతని బంధువులలోనూ మిత్రులలోనూ ఎవరినే గానీ మిగులనియక అందరినీ హతము చేసెను బయషాయును అతని కుమారుడకు ఏలాయును తామే పాపము చేసి ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకులై తాము పెట్టుకొని దేవతల చేత ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాకు కోపము పుట్టించిరి గనుక వారు చేసిన పాపములను బట్టి ప్రవక్త అయిన ఎహూ ద్వారా బయేషాను గూర్చి ఎహోవా సెలవిచ్చిన మాట నెరవేరుటకై జిమ్లీ బయేషా సంతతి వారినందరినీ నాశనము చేసెను ఎలా చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు చేసిన క్రియలన్నిటినీ ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు యూదా రాజైన ఆసాయ్ ఏలుబడిలో ఇరువది ఏడవ సంవత్సరమున జిమ్రీ తిర్సాలో ఏడు దినములు ఏలెను జనులు ఫిలిస్తీయుల సంబంధమైన గిబ్బెతోను మీదికి వచ్చి అక్కడ దిగియుండగా జిమ్రీ కుట్ర చేసి రాజును చంపించెనను వార్త అక్కడ దిగియున్న జనులకు వినబడెను గనుక ఇస్రాయేలు వారందరును ఆ దినమున సైన్యాధిపతి అయిన ఒమ్రీని దండుపేటలో ఇస్రాయేలు వారి మీద రాజుగా పట్టాభిషేకము చేసిరి వెంటనే ఒమ్రి గిబ్బెతోను విడిచి అతడును ఇస్రాయేలు వారందరును తిర్సాకు వచ్చి దాని ముట్టడి వేసిరి పట్టణము పట్టుబడెనని జిమ్రీ తెలుసుకొని తాను చొచ్చి తనతో కూడా రాజనగరును తగలబెట్టుకొని చనిపోయెను యరోబాము చేసినట్లు ఇతడును ఎహోవా దృష్టికి చెడుతనము చేయువాడైయుండి తానే పాపము చేయుచు వారు పాపము చేయుటకు కారకుడైనందున ఈలాగున జరిగెను జిమ్రీ చేసిన ఇతర కార్యములను అతడు చేసిన రాజద్రోహమును ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడియున్నది అప్పుడు ఇస్రాయేలు వారు రెండు జట్లుగా విడిపోయి జనులలో సగము మంది గీనతు కుమారుడైన తిబ్నీని రాజుగా చేయవలెనని అతని పక్షమునను సగము మంది జనులలో సగము మంది గీనతు కుమారుడైన తిబ్నీని రాజుగా చేయవలెనని అతని పక్షమునను సగము మంది ఒమ్రి వారిని జయింపగా తిబ్నీ చంపబడెను ఒమ్రి రాజాయను యూదా రాజైన ఆశా ఎలుబడిలో ముప్పది ఒకటవ సంవత్సరమున ఒమ్రి ఇస్రాయలు వారికి రాజై పన్నెండు సంవత్సరములు ఏలెను ఆ పన్నెండింటిలో ఆ పన్నెండింటిలో ఆరు సంవత్సరములు అతడు తిర్సాలో ఏలెను అతడు షమెరు నొద్ద షోమ్రోను కొండను నాలుగు మనుగుల వెండికి కొనుక్కొని ఆ కొండ మీద ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన షమెరు అనునతని పేరును బట్టి తాను కట్టించిన పట్టణమునకు షోమ్రోను అను పేరు పెట్టెను ఒమ్రీ ఎహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన పూర్వీకులందరికంటే మరి దుర్మార్గముగా ప్రవర్తించెను అతడు నెబాతు కుమారుడైన యరోబాము దేనిచేత ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడై దేవతలను పెట్టుకొని ఇస్రాయేలీల దేవుడైన ఎహోవాకు కోపము పుట్టించెనో దానిని అనుసరించి ప్రవర్తించెను ఒమ్రి చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు అగుపరిచిన బలమును గూర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది ఒమ్రి తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో సమాధియందు పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఆహాబు అతనికి మారుగా రాజాయెను యూదారాజైన ఆశా ఎలుబడిలో ముప్పది ఎనిమిదవ సంవత్సరమున అహాబు ఇస్రాయేలు వారికి రాజై షోమ్రోనులో ఇస్రాయేలు వారిని సంవత్సరములు ఏలెను ఒమ్రీ కుమారుడైన అహాబు తన పూర్వీకులందరినీ మించునంతగా యహోవా దృష్టికి చెడుతనము చేసెను నెబాతు కుమారుడైన యరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట స్వల్ప సంగతి అనుకొని అతడు శీతోనీయులకు రాజైన ఏద్బయలు కుమార్తె అయిన ఎజబెలును వివాహము చేసుకొని బయలుదేవతను పూజించుచు వానికి మృక్కుచూ నుండెను షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించెను మరియు అహాబు దేవతా ఒకటి నిలిపెను ఈ ప్రకారము అహాబు తన పూర్వీకులైన ఇస్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి ఇస్రాయేలీయుల దేవుడైన ఎహోవాకు కోపము పుట్టించెను అతని దినములలో బేతీయుడైన హీయేలు ఎరికో పట్టణమును కట్టించెను అతడు దాని పునాది వేయగా అభిరాము అను అతని జ్యేష్ఠ పుత్రుడు చనిపోయేను దాని గవునుల నెత్తగా సెగుబు అను అతని కనిష్ట పుత్రుడు చనిపోయేను ఇది నూను కుమారుడైన యహోశువ ద్వారా యహోవా సెలవిచ్చిన మాట చొప్పున సంభవించెను